రుద్రవరం మండలం ఎరుగుడుదిన్నె గ్రామంలో నేడు తెల్లవారుజామున సుమారు మూడు గంటల సమయంలో భారీ వర్షంతో పాటు పిడుగుపడి గ్రామానికి చెందిన బొజ్జల చిన్న వెంకటేశ్వర్లు అనే గొర్రెల కాపరి మందలోని ఒక గొర్రె, ఒక మేకపోతు, మూడు మేక పిల్లలు మరణించాయని విషయం తెలిసిన వెంటనే పశు వైద్యాధికారి డాక్టర్ మనోరంజన్ ప్రతాప్ సంఘటనా స్థలాన్ని చేరుకొని మరణించిన మూగజీవాలను పరిశీలించి విషయం తెలుసుకున్నారు అని గ్రామస్తులు తెలిపారు. వీటి విలువ సుమారు అరవై వేల రూపాయలు ఉంటుందని వారు తెలిపారు. రుద్రవరం మండలం ఎరుగుడుదిన్నె గ్రామంలో నేడు తెల్లవారుజామున సుమారు మూడు గంటల సమయంలో భారీ వర్షంతో పాటు పిడుగుపడి గ్రామానికి చెందిన బొజ్జల చిన్న వెంకటేశ్వర్లు అనే గొర్రెల కాపరి మందలోని ఒక గొర్రె, ఒక మేకపోతు, మూడు మేక పిల్లలు మరణించాయని విషయం తెలిసిన వెంటనే పశు వైద్యాధికారి డాక్టర్ మనోరంజన్ ప్రతాప్ సంఘటనా స్థలాన్ని చేరుకొని మరణించిన మూగజీవాలను పరిశీలించి విషయం తెలుసుకున్నారు అని గ్రామస్తులు తెలిపారు.